ఈ రోజు మీరు ఒక పిరికి బందలు, జగన్మోహన్ రెడ్డి ఒక పిరికి బంద. అదేమంటే ఈ రోజు ప్రతిపక్ష హోదా ఎందుకు హీరోని అడుగుతున్నావు? ఇస్తే రేపు సీఎం హోదా ఎందుకు లేదని అడుగుతావు. ప్రతిపక్ష హోదా అడుగుతావు, రేపు సీఎం పదవి అడుగుతావు. ఎక్కడన్నా ఉందా డెమోక్రసీలో అంటాను. 11 సీట్లకి ప్రజలు పరిమితం చేస్తే ప్రజలు ఇవ్వాలి నీకు ప్రతిపక్ష హోదా. అటువంటిది రోజు డిమాండ్ చేస్తావు. నిన్న చెప్పాడు ఆయన, నేను వస్తే ఫుల్ టైం ఇస్తారా అంటే నువ్వు ఫుల్ టైం ఇస్తే మేము గోల్డ్ గిల్లుకుంటూ కూర్చోవాలన్నా? 164 సీట్లుండే మా కూటమి మేము గోల్డ్ గిల్లుకోవాలన్నా? ఈరోజు శాసనసభలో జరిగే సమావేశాల్లో మేము అందరం అధికార పక్షం అని చెప్పేసి ఇంట్లో కూర్చోవటంలా ఇష్యూస్ రైజ్ చేస్తున్నాం, ఫైట్ చేస్తున్నాం, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తున్నాం. నాకు నేను లాస్ట్ టైం ఒకటి చెప్పాను, దేని మీద చర్చ చెప్పు రా మాట్లాడతాం. నువ్వు జైలుకి పోయి వల్లభనేని వంశీ అందము, కొడాలి నాని అందాలన్నీ చెప్పావు, మగోళ్ళ అందాలని. మగోళ్ళ అందాల పోటీల్లో లాస్ట్ టైం స్పోర్ట్స్ మీట్ లో నువ్వు వస్తే మగోళ్ళకి మగోళ్ళకి అందాల పోటీ కూడా పెడతాం రా అని చెప్పాం, దేనికి రాలే. అందుకని అన్డెమోక్రటిక్ గా మాట్లాడుతున్నావు. ప్రజాస్వామ్యం అంటే తెలియదు నీకు.